ఎవ్వరో నీ హక్కులు ఎవరో రావాలా.
అదే తన పర్సనల్ ఒపీనియన్ అనేది ఆ ఫీల్డ్, ఆ ప్రొఫెషన్ అందరికీ వర్తిస్తుంది. బట్ మిగతా అదే మాట్లాడుతున్నా. యాంకర్స్ ఎవరు కూడా తనకు సపోర్ట్ చేసి మాట్లాడిన వాళ్ళు లేరు. ఒకరిద్దరు తప్పిస్తే.
మాట్లాడట్లేదు కదా ఇప్పుడు. నేను అందుకనే వాళ్ళందరేమో ఈమెకు చెప్పినాము మేము వచ్చి ఈమె వల్ల అందరం అది కావాలి లోపల అనేటోళ్ళు అంటున్నారు.
హ్మ్. కానీ యాంకరింగ్ ప్రొఫెషన్ అందరి మీద వస్తుంది కదా!
వస్తుంది కదా ఇప్పుడు, అట్లా అట్లా అన్నప్పుడు వస్తుంది కదా.
యాంకర్స్ are like this అంటారు.
అట్లా కాదు, నీకు ఫుల్ స్వేచ్ఛ ఉంది మీ ఇంట్లో.
హ్మ్. హ్మ్.
అందరి ఇళ్ళల్లో అట్లా ఉండదు, అందరు ఉండదు, ఉండదు మేడం. జాబులు ఎందుకు చేయను? కొంతమంది బీఈడీలు చేసిన వాళ్ళు, ఎంఎస్సీ చేసిన వాళ్ళు, పీజీ చేసిన వాళ్ళు ఉంటారు. అందరు హస్బెండ్లు చేయనియరు.
హ్మ్.
ఎందుకు చేయనియరు? వాళ్ళ ఇష్టం అది. ఇప్పుడు ఆమె ఏమంటది, కొట్లాడుతుంది. కొట్లాడింది అనుకో పిల్లల జీవితం ఖరాబ్ అయిపోతుంది.
హ్మ్.
అవునా కదా చెప్పండి. నేను ఎందుకు చెప్తున్నాను మేడం అంటే, నేను ఉద్దేశించి కాదు, నాకు తెలిసిన గురించి నేను చెప్పిన.
హ్మ్.
భూదేవికున్నంత ఓర్పు ఆడదానికి ఉంది కాబట్టే పురాణాలలో మనకు ఒక విలువనిచ్చారు.
హ్మ్.
ఆ విలువనిచ్చి మహిళలకున్న గౌరవం అనేది మహిళలను దేనితో పోల్చలేం మేడం మనం. అమ్మగా, అక్కగా, తల్లిగా, నానమ్మగా శక్తి శక్తి.
సో, భారతీయ మహిళ అంటే ఒక శక్తిగానే చూస్తారు. ఒక గౌరవంగా చూస్తారు.
కానీ ఇప్పటి వరకు మేడం
ఆ స్థానాన్ని పదిలపరచుకోమని మాత్రమే మీ మెసేజ్. అంతేనా?
100% Madam, మనము మన భర్తకు చూపించుకోవాల్సిన అంశాలు, తర్వాత మన స్థానాలను మన పాలిచ్చే మన పిల్లగాడు తప్ప ఇంకెవరికి పంచకూడదు అని నా ఒపీనియన్.
Yes. Right. హ్మ్.
కానీ నా అందాలను ఆరబోసి మిగతా వాళ్ళందరిని అది చేస్తాము అంటే సమాజంలో ఏమిస్తున్నారు మెసేజ్ అని కొంచెం బాధేసింది అంతే. అంతే తప్ప ఇప్పుడు ఒంటరి స్త్రీలు ఉన్నారు, వాళ్ళకి ఎన్నో బాధలు ఉంటాయి. ఆ ఒంటరి స్త్రీ మీద ఎన్నో కన్ను ఉంటాయి. చీర కట్టుకున్న వాళ్ళు మీరు అంటారు, చీర కట్టుకొని నీట్గా ఉన్నా కూడా ఆమె క్యారెక్టర్ మీద అంటుంటారు.
యెస్.
పాపం ఆమె ఎవరితో మాట్లాడినా బాధనే, ఇంకెవరింటికి పోయినా బాధనే, రాత్రిపూట 10 గంటలకు ఫోన్ మాట్లాడినా బాధనే, ఏమైనా అర్జెంట్ ఉండి కర్మగాలి ఇంటికి వచ్చో కరెంట్ ఎవడో లేకపోతే ఓ గ్యాస్ ఎవడో ఎవడొచ్చినా కూడా అమ్మో మొగళ్ళేడుగా దీంట్లోకి ఎవడో వచ్చిండు.
హ్మ్.
ఈ సమాజంలో మనం బతుకుతున్నాం మేడం, ఈ సమాజంలో బతుకుతున్నాం కాబట్టి ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డ ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డదా అని నేను చెప్తే అమ్మో ఆడదా నాకుతోని పోల్చింది ఇది, వామ్మో ఇది అంతాదా అని ఒకరిద్దరు ఇక ఇట్లా ఇట్లా మాట్లాడుతున్నారు.
చుట్టుపక్కల వాళ్ళే. యెస్. యెస్. హ్మ్. అంతే. ప్రస్తుత సమాజంలో మహిళ తన గుణాన్ని ప్రతిరోజు పరీక్షించుకోవాలంట.
ఇది ఇది ఇది
ప్రతిరోజు నేను ఇదని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంట. ఆహా!
మహాభారతంలో చీర ఇప్పినందుకు యుద్ధాలు జరిగితే నిండా కప్పుకున్నందుకు సంధ్యారెడ్డి మీద కేసులు పెట్టారు.
ఆ!
అంటే నిండా కప్పుకోమని చెప్పొద్దు, బరిదెగించి మేము ఇట్లనే వేసుకుంటాం, మేము ఇదే చేస్తాం, నువ్వు కానీ మేము మాత్రం మారం, కానీ నీ మాత్రం కేసులు పెడతాం, నీ నోరు మూపిస్తామంటే ఎవడో ఒకడు వస్తాడు, ఎవడో ఒకడు వస్తాడు.
హ్మ్. హ్మ్.
నాలుగు కాకపోతే ఇంకా 10 మంది వస్తారు. 4 రోజులు ఆగండి, 10 మంది
హ్మ్. లేదు, మీలా మరో 10 మంది మహిళలున్నారండి. పోరాడుతున్నారు. అది కాదు.
పోరాడడం కాదు మేడం, వాళ్ళందరం కూడా మేము అందరం కలిసి డెఫినెట్గా ఒక మహిళా జేఏసీ యాక్షన్ కమిటీ మళ్ళీ మేము పునరుద్ధరిస్తాం.
కానీ
ఇంకా లాభం లేదు.
హ్మ్.
ఇక ఒక
అంటే మీ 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 కన్‌క్లూజన్ అంటే ఎక్కడ ఆగుతుంది? ఇది అనసూయ టాపిక్‌తో ఆగి చల్లారిపోతుందా? లేకపోతే మన భారతీయ సమాజంలో ఉండేటప్పుడు మహిళ ఇలా ఉండాలి అని చెప్పే పోరాటం దిశగా ముందుకెళ్తారా?
ఉండాలి అని మేము మనం ఇలా ఉండాలి కట్టుబాటు.
ఈ డిజిటల్ ప్లాట్‌ఫార్మ్ కూడా కొన్ని
మగవాడు కూడా ఆడదాన్ని హింసించినా కూడా అడుగుతాం.
హ్మ్.
ఇట్లా 100 సమస్యలు ఉన్నాయి.
అది
మొన్న మీర్పేటలో బాబుకు విషం ఇచ్చి ఆమె చనిపోయింది. దాని మీద పోయి సలించరు ఎందుకు మీరు?
హ్మ్. హ్మ్.
మొన్న చాలా మంది భర్త కొట్టి భర్త చంపేసిరు గౌపల, మరి పోయి అడగరు ఎందుకో? మొన్న ఈ కాలేజీలో అమ్మాయి ప్రిన్సిపాల్ ఇట్లా అన్నాడు అని చెప్పి గాడ పోయి అడగరు ఎందుకో? దాన్ని సోషల్ సర్వీస్ చేయరు ఎందుకో? అంటే ఈ గుడ్డ బట్టల మీదనే ప్రెస్ మీట్లు పెట్టుకొని చేస్తారు.
హ్మ్.
నేను అనేది అది.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇంటర్వ్యూ ఉంది. నేను ఒక విమెన్‌గా, మీరు ఒక విమెన్‌గా చేస్తున్నాం. విమెన్ గురించే మాట్లాడుతున్నాం. విమెన్ ఎలా ఉండాలని చెప్తున్నాం. సో, స్త్రీలను స్త్రీలే అగౌరవపరుచుకునే స్థాయికి వచ్చేసారని చెప్పేసి ఒక వర్షన్ వెళ్ళిపోయింది జనంలోకి.
అవును అవును.
ఇంకొకటి స్త్రీ ఎలా ఉండాలని చెప్పే హక్కు ఎవరికి ఉందన్న వర్షన్ ఇంకొకటి వెళ్ళింది. ఇంకొకటి నిజంగా ప్రస్తుత సమాజంలో భారతీయ మహిళలాగా ఉండి చేసే ప్రొఫెషన్స్ అన్నీ ఉన్నాయా? ఇలాంటి క్వశ్చన్స్ కూడా రైజ్ అవుతున్నాయి.
ఒక్కటి మేడం, మేడం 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 నేను ఇప్పుడు సివిఆర్కి వచ్చేటప్పుడు నేను ఒక బికినీ వేసుకొని మీ దగ్గరకు వస్తా.
సో, ఫైనల్‌గా ఇది ఎటు వెళ్తుంది? ఈ చర్చ ఇదంతా ఎటు వెళ్తుంది అన్నదే ఒక క్వశ్చన్. హ్మ్.
నన్ను ఇంటర్వ్యూ చేస్తారా మీరు?
హ్మ్. హ్మ్.
ఆర్ట్ఫుల్గా చెప్పండి, చెప్పండి మేడం, చేస్తారా?
హ్మ్.
అప్పుడు ఒకవేళ వచ్చినా అనుకోండి, నాకు సిగ్గు లేదండి, నేను వస్తా, మీరు చేస్తారా?
ముందు మీరు రారుగా. <chuckles> హ్మ్. హ్మ్.
There is no answer
చేయను. చేయను. మా ఛానల్ కొన్ని రూల్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని బట్టి వెళ్ళాలి.
కదా.
యెస్.
మీ ఛానల్కి మీకు రూల్స్ ఉన్నప్పుడు నా బాడీకి నాకు ఉండవా?
హ్మ్. యెస్.
సో నేను వచ్చేటప్పుడు శారీ ఉంది కాబట్టి అమ్మ అన్నారు, డ్రెస్ అనుకోండి, అప్పుడు నేనేంది అనేది బాగున్నారా మేడం, లేకపోతే బాగున్నారా అక్క,
పబ్లిక్‌లో ఉండేటప్పుడు ఆ రూల్స్. హ్మ్. ఆఫ్‌కోర్స్ మన వస్త్రధారణే సగం ఎదుటివాడికి గౌరవాన్ని కల్పిస్తది.
అది నేను చెప్పింది.
No problem.
అది గుడ్డలలో లేదు స్వేచ్ఛ, నచ్చిన బట్టలు కాదు నప్పిన బట్టలు వేసుకో నువ్వు.
హ్మ్.
సగం సగం వేసుకొని ఇట్లిట్లా ఇట్లిట్లా ఎందుకు?
ఇబ్బంది పడుతుంది.
నీకే కంఫర్ట్ లేదు, నీ పిల్లలకు కంఫర్ట్ లేదు, బయటోడికి ఎందుకు కంఫర్ట్ ఉంటుంది? బయటోడు ఎందుకు అది? నువ్వన్నా హ్యాపీగా ఉన్నావా ఇది వేసుకొని? ఇలా వేసుకుంటారు, ఇలా సర్దుకుంటుంటారు, ఇలా వేసుకుంటారు, ఇలా ఎందుకు అని నేను అడుగుతున్నా.
హ్మ్.
చిన్న చిన్న బట్టలు వేసుకొని, చిన్న చిన్న గుడ్డలు వేసుకొని, మళ్ళీ దాంట్లో కవర్ చేసుకోవడానికి ఇలా, మళ్ళీ ఇలా అబ్బెట్టుగా. అందుకే నప్పిన బట్టలు వేసుకోమంటున్నా.
హ్మ్.
మనిషి వస్త్రధారణ బట్టి విలువ అనేది ఉంటుంది అనేది నేను నమ్ముతా. నా కుటుంబ నేపథ్యం అయితే నమ్ముతా. రెండోది, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత సంధ్యారెడ్డిలో కంటెంట్ ఉందా లేదా, ఆమె సమాజం మీద ఇది ఒకటేనా, ఇంకా ఆమె మీకు అవగాహన ఉందనేది తెలుస్తుంది.
లేదు మీకు సపోర్టర్స్ ఉన్నారు. కానీ కొన్ని మీరు అనుకోకుండా కొన్ని డిబేట్స్‌లో సమబుద్ధి లేని వ్యక్తులతో మాట్లాడేటప్పుడు వాళ్ళకి చెప్పిన సమాధానాలు బట్టి మీ భాష పైన కూడా ట్రోల్స్ వచ్చాయి.
అయితే నేను ఈ ఈ ఈ ఈ ఈ మూడొక్కటిని మీకు చెప్తే మీకు అర్థమవుతుంది మేడం.
హ్మ్.
అప్పుడు నేను మాట్లాడిన కంటెంట్ అదంతా పట్టుకొని మీరు డిస్కషన్ చేసుకుంటారు. ఓకే, ఈమెలో విశేషం ఉంది, ఇది ఒక్కటే అని కాదంటే.
హ్మ్.
మూడవది ఏంటి ఉంటుంది, మనిషి క్యారెక్టర్. క్యారెక్టర్ ఎప్పుడు ఒక్క రోజులో క్యారెక్టర్ తెలియదు.
హ్మ్.
నువ్వు నాతో ట్రావెల్ చేయాలి, నాతో 6 నెలలు 3 నెలలు ఫోన్లోనైనా మాట్లాడాలి, కలిసన్న తిరగాలి.
హ్మ్.
అప్పుడు మూడోది క్యారెక్టర్. ఫస్ట్ మన వస్త్రధారణే కదా,
యెస్. మొదటి ఇంప్రెషన్ అదే.
నేను అదే చెప్తున్నా. సెకండ్ది మనకు అవసరం లేదు, థర్డ్ మనకు అవసరం లేదు, అది మీ స్వేచ్ఛ, మాకు సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
ఆ విషయం గురించి నేను అసలు మాట్లాడను, మాకు సంబంధం కూడా లేదు. ఈ వస్త్రధారణ అనేది మనం ఉన్న సమాజంలో అది ఇన్‌ఫ్లుయెన్స్ అనేది దాని మీద పడుతుంది కాబట్టి, సమాజం మీద ఇది పడుతుంది.
హ్మ్.
డెఫినెట్‌గా మీరు చేసే విధానం గానియండి దాని మీద కాబట్టి మీరు కొంచెం బాగుంటే బాగుంటది అని చెప్పాను. ఇవాళ ఒక షాప్ ఓపెనింగ్‌కి ఒక సెలబ్రిటీని ఎందుకు పిలుస్తారు?
హ్మ్.
ఎందుకు పిలుస్తారు?
అంతే. Attraction and publicity.
కదా! మరి నీకు పబ్లిసిటీ కావాలా? అట్రాక్షన్ కావాలా? డబ్బులు కావాలా? సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు?
హ్మ్.
నీ అంత అదిగా
అంటే చూడడానికి వెళ్ళే జనం కూడా ఉంటారు కదా! వాళ్ళని కూడా తప్పు పట్టే పరిస్థితి వస్తుంది కదా!
ఇంకొకటి మీరు చక్కటి మాట అడిగారు.
హ్మ్.
నేను ఇలాగే ఉంటాను.
హ్మ్.
మీరు కళ్ళు మూసుకోండి అంటే మూసుకుంటారా? మూసుకుంటారండి? ఎంతమందిని మూస్తావు కళ్ళు నువ్వు?
హ్మ్.
నువ్వు కరెక్ట్ ఉంటే 100 మంది కళ్ళు మూయాల్సిన అవసరం ఏముంది? ఈరోజు రాజేశ్వరి ఇంత చక్కగా వచ్చింది. రేపు మొత్తం సగం సగం డ్రెస్సులు వేసుకొని వస్తే అందులో ఏమైంది రాజేశ్వరికి నిన్న మొన్న బాగుండేది అంటే ఎగ్జాంపుల్ సరే నేనే ఉన్నా, Sandhya Reddy ఏంది మొన్నటి వరకు మంచిగానే ఉంది, దీనికేం రోగం పుట్టింది అంటారు.
నాకంత డేరింగ్ లేదు. <chuckles> ఆ! హ్మ్. హ్మ్.
అంటారా అన్నారా? లోపల లోపల అనుకుంటారు, బయటికి ఏమన్నారు? ఎవ్వరు మొహం మీద అనండి మేడం.
అంటే మొదటి నుంచి అంటే ఇక్కడ కొంచెం మెచ్యూర్డ్‌గానే మాట్లాడదాం. డ్రెస్సింగ్ అనేసరికి 2 వెర్షన్స్ ఉంటాయి. ఒకటి శరీరాకృతి బాగుండేటప్పుడు బికినీ మీరన్నారు అందరూ వేసుకోలేరు. ఆకృతి బాగుండేటప్పుడు వాళ్ళు they become a successful model. అది కూడా one of the profession.
Madam నేను ఒకటి చెప్పనా? నేను మోడల్ వినండి, మోడళ్ళ గురించి అమ్మా ఒకటి చెప్పనా అమ్మా?
ఇలా వచ్చేటప్పుడు. సో, డ్రెస్సింగ్ అనేది ఒక కాన్ఫిడెన్స్. ఈ డ్రెస్‌లో నేను ఎలా ఉన్నాననేది ఒక కాన్ఫిడెన్స్.
మొత్తం బికినీలు వేసుకొని మొత్తము వినండి మేడం, మొత్తం బికినీలు వేసుకొని ఎవరు తిరగడు, నేనైతే చెప్తున్నా.
ఒక యాంగిల్‌లో ఆలోచించేటప్పుడు. కానీ హ్మ్. హ్మ్.
బికినీలు వేసుకొని పూజ చేయండి మరి.
హ్మ్.
సరే ఇప్పుడు టీటీడీ ఒకటి షరతు పెట్టింది కదా, జీన్స్ వేసుకురావద్దు, పంజాబ్ డ్రెస్ వేసుకొచ్చినా చున్నీ వేసుకోవాలని.
హ్మ్.
అడగండి పోయి మరి, వాళ్ళు ఎందుకు పెట్టారు? ఎందుకు పెట్టారు?
అదే సందర్భాన్ని బట్టి వస్త్రధారణ అనేది ఉంటుంది.
నేను అనేది అదే అమ్మా, మీరు స్విమ్మింగ్ పోతే స్విమ్మింగ్లో గదే వేసుకోవాలి, చీర కట్టుకోమని నేను చెప్తలేను, పంజాబ్ డ్రెస్ వేసుకోమని చెప్తలేను, అది అక్కడ వరకే.
కానీ హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళీ మీ లైఫ్ మీరు ఒకవేళ అట్లా వేసుకున్నా కూడా ఇంట్లో వరకు వేసుకొని మీ గోడల మధ్యలో వేసుకోండి, అక్కడ వేసుకోండి. అది వేసుకొని జనాలలో వస్తే ఊర్లలోకి వస్తే అది తెలుస్తుంది.
హ్మ్.
నేను అనేది ఏంటంటే 90% పీపుల్ మనం ఏం చేస్తున్నామో అట్లనే పోవాలి. అందరు నడుస్తూనే దారి ఏర్పడుతుంది మేడం.
అదే మహిళలు ఇప్పుడు అన్ని ప్రొఫెషన్స్‌లో వస్తున్నప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్ చీర కట్టుకోలేరు.
మీకు ఒక విషయం మీరు ఏమనుకుంటున్నారు తెలుసా
ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ శారీ కట్టుకోలేరు. లేదా ఇలాంటి ఫైర్ సేఫ్టీనో లేకపోతే సొసైటీని రక్షించే ఏ పొజిషన్‌లో ఉన్నా they should wear pant and shirt only.
మేడం? ఈరోజు నేనేమంటున్నా madam, ఇవాళ నన్ను అందరు ఆ బ్యాడ్ కామెంట్స్ తనకు పెడుతున్నారు.
Either women. హ్మ్.
నన్ను ఇవాళ సంధ్యక్క సంధ్యక్క సంధ్యారెడ్డి సపోర్ట్, సంధ్యక్కకు సపోర్ట్, సంధ్యక్కకు సపోర్ట్, సంధ్యక్క అక్కనే అంటున్నాను.
హ్మ్. అవును. మొదటి రోజు మీరు భయపడకుండా ముందుకు వెళ్లారు కాబట్టి ఇక్కడ వరకు రీచ్ అయ్యారు.
రీచర్ లేకపోతే ఆ ట్రోల్స్ లేకపోతే ఆ మెసేజ్లు వస్తే మాత్రం నేను సచిన బయటకు వచ్చేదాన్ని కాదు మేడం.
ఒకవేళ ఆ రోజు ఆగుంటే?
నా పని నేను చూసుకునేదాన్ని, ఏదైనా బాబు నేను ఇట్లా అని.
హ్మ్.
ఇంతమంది.